హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య చాలా తెలివిగా పోలీస్ స్టేషన్ నుండి అప్పుని, కళ్యాణ్ని, రాజ్ని బయటికి తీసుకుని వస్తుంది. ఇక రాజ్ అంటారు, కళావతి ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుండి వచ్చాయి అని అంటారు. మీ దగ్గర నుండి మాత్రం కాదు, అయినా అప్పుని మీరు బయటికి తీసుకొస్తానని చెప్పి మీరేంటి జైల్లో కూర్చున్నారు, ఏంటి మీ తెలివితేటలు అని అంటుంది కావ్య. వదినా, ఏది ఏమైనా మరోసారి మా కుటుంబాన్ని కాపాడా వదినా అని అంటారు కళ్యాణ్. ఓయ్ కవి, ఇంకొకసారి అప్పు పోలీస్ స్టేషన్లో ఉంది, అప్పు ఎక్కడో ఇబ్బందిగా ఉంది అని చెప్పి పదే పదే నువ్వు నా వెనుక అస్సలు రావద్దు. అక్క, మీ మరిది కవిని కంట్రోల్లో పెట్టు అని చెప్పి అప్పు అక్కడి నుండి బండిని తీసుకుని వెళ్ళిపోతుంది. రాజ్ అలాగే చూస్తూ ఉండిపోతారు. ఏంటన్నయ్యా, అప్పుకి మంచి చేస్తే నచ్చటం లేదు అని అంటారు కళ్యాణ్. ఒరేయ్ కళ్యాణ్, నువ్వు మంచి చేయకపోయినా పర్వాలేదు, అప్పుని నన్ను ఈరోజు ఇబ్బంది పెట్టావు. నిజం చెప్పాలంటే కళావతి లేకపోతే నా పరువు పోయేది. ఆ ఇన్స్పెక్టర్ కాలు కాలర్ పట్టుకున్నానని నన్ను జైల్లో వేశారు. ఇది పేపర్లో వస్తే అమ్మమ్మ, తాతయ్య అలాగే దుగ్గిరాల ఇంటి పరువు మొత్తం పోయేది. పద పద అని అంటారు రాజ్. ఇక కావ్య ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రుద్రాని అనామికకి ఫోన్ చేస్తుంది. ఎందుకు ఫోన్ చేశారు, ఇప్పుడు గుర్తుకొచ్చానా అని అంటుంది. లేదు అనామిక, నాకు ఎన్నో సలహాలు అడిగే నువ్వు ఫైనల్గా ఆ కళ్యాణ్కి విడాకులిచ్చినప్పుడు నాకు కనీసం ఫోన్ కూడా చేయలేదు, చాలా దూరం ఒంటరిగా వెళ్ళిపోయావు అని అంటుంది రుద్రాని. వెళ్ళిపోయినా వెళ్ళకపోయినా ఆ దుగ్గిరాల ఇంటి వారికి ఇంకా నేను పగ తీర్చుకునే రోజు రాబోతుంది అనగానే, సరే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు? ఇక్కడ కళ్యాణ్ అప్పు ఇద్దరూ పెళ్లి చేసుకునేదాకా వచ్చేశారు. ఇన్నాళ్ళ నువ్వు అడ్డుగోడగా ఉండేదానివి, ఇప్పుడు ఆ అవసరమే లేకుండా పోయింది. అటు రాజ్ కళ్యాణ్ ఫస్ట్ నైట్ చేసుకొని బాబో పాపనో కనేసి దుగ్గిరాల ఇంటికి వారసులు అయిపోతారు అని చెప్పి అంటుంది. అలా ఎప్పటికీ జరగకూడదు. ఆ కళ్యాణ్ ఆ అప్పు కలవకూడదు. నా జీవితంలాగే అప్పు జీవితం కూడా నాశనం అవ్వాలి అనగానే, నాశనం అవ్వాలి అంటే ఇంట్లో కూర్చోకూడదు, మనం వేసే ప్లాన్లు వెయ్యాలి అనామిక. అప్పు ఇలాగే పెళ్లి కాకుండా ఖాళీగా రోడ్డుపై తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా కళ్యాణ్ రక్షించి ఎప్పుడో ఒకసారి దాని మెడలో మూడు ముళ్ళు వేసి దుగ్గిరాల ఇంటి కోడల్ని చేస్తాడు. అలా జరిగితే ఇక ఆ ముగ్గురి అక్క చెల్లెలకి ఎవరు ఆపేవాళ్ళుండరు అనగానే, ఒకవేళ అప్పు ఆ ఇంటి కోడలైతే నాకేంటి అని అంటుంది. అయ్యో, కళ్యాణ్ నీకు విడాకులిచ్చాడు, కానీ కళ్యాణ్ మనసులో నువ్వే ఉండుంటావు. విడాకులిచ్చాక మళ్ళీ పెళ్లి చేసుకోకూడదా ఏంటి? అందుకే మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టాలంటే వాళ్ళిద్దరినీ కలవనివ్వకూడదు అని అంటుంది రుద్రాణి. సరే చెప్పండి ఆంటీ, నేను ఏం చెయ్యాలి అని అంటుంది అనామిక. అప్పుకి పెళ్లి చూపులు చూస్తుంది వాళ్ళమ్మ కనకం. మనకు తెలిసిన ఒక శాడిస్ట్ వాణ్ణి అప్పుకి అంటగట్టాలి, అప్పుడు వాడు దాన్ని వదులుకోలేడు. అలాగే అప్పు ఇంకెప్పటికీ కళ్యాణ్ని పెళ్లి చేసుకోకూడదు అని అంటుంది. సరే ఇప్పుడే ఆ ప్రయత్నాలు మొదలు పెడతాను, మీరు అక్కడ ఏం జరుగుతుందో అది నాకు ఖచ్చితంగా సీసీ కెమెరాలా చెప్పాలి అని అంటుంది అనామిక. షూర్ షూర్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ముగ్గురు ఒకరికి తెలియకుండా ఒకరు బయటికి వెళ్ళడమేంటి ఏంటి అని అంటుంది అపర్ణాదేవి. అవును వదిన, ఫస్ట్ కళ్యాణ్ వెళ్ళాడంట, తర్వాత రాజు వెళ్ళాడు, ఇప్పుడేమో కావ్య కూడా తడబడుతూ వెళ్ళిపోయింది. అసలు వీళ్ళ ముగ్గురు దేనికోసం వెళ్ళారు అని అంటారు. అయ్యో మీకు గుర్తుంటే నన్నెందుకు అడుగుతారు, రాని ముగ్గురిని అడిగి కడిగేస్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. తప్పకుండా అలాగే చేయి ధాన్యలక్ష్మి, ఎందుకంటే వెళ్తే నిజాలు చెప్పి వెళ్ళాలి, లేకపోతే పని ఉందని వెళ్ళాలి, వీళ్ళ మీద వాళ్ళ మీద పేరు పెట్టుకొని వెళ్ళడమేంటి అని అంటుంది అపర్ణాదేవి. ఇంతలో రాజ్, కావ్య అలాగే కళ్యాణ్ ఇంటికి చేరుకుంటారు. అమ్మో, ఇంట్లో అందరూ మనం వెళ్ళినప్పుడు హాల్లో లేరు, ఇప్పుడు అందరూ హాల్లోనే ఉన్నారు, వాళ్ళకేం సమాధానం చెప్పాలి అని అంటుంది కావ్య. జరిగిందే చెప్దాం వదినా అని అంటారు కళ్యాణ్. ఏమో నాకు తెలీదు, మీ ఇద్దరూ చేసిన పని వల్లే నేను వచ్చాను, లేకపోతే వీళ్ళందరినీ నేను మేనేజ్ చేసేదాన్ని అని అంటుంది కావ్య. సరే సరే పద అని చెప్పి ముగ్గురు లోపలికి వస్తారు. ఆగరా కళ్యాణ్, ఎక్కడికి వెళ్ళారు? ముగ్గురు ఒకే చోట నుండి వస్తున్నట్టు తెలుస్తుంది, ఏ పని మీద వెళ్ళారు అని అంటుంది అపర్ణాదేవి. పెద్దమ్మ నిజం చెప్పేస్తాను, ఎందుకంటే ఇప్పుడు అబద్ధం చెప్తే రేపు నిజం బయట పెడితే నన్నేదో అనుకుంటారు. పెద్దమ్మ, పెదనాన్న, తాతయ్య, నాయనమ్మ అప్పుని ఎవరో కావాలనే ర్యాగింగ్ చేశారు. అప్పు విషయం తెలిసిందే కదా, వాళ్ళని కొట్టింది. అప్పుని పోలీసులు అరెస్టు చేశారు. నేను పోలీసుల మీద అరిచాను, నన్ను కూడా లాకప్లో వేశారు. ఇక నన్ను అరెస్టు చేశారన్న కోపంతో అన్నయ్య ఎస్పీపై చేయి చేసుకున్నాడు. అన్నయ్యను కూడా పోలీస్ స్టేషన్లో పెట్టారు అనగానే ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఇక అన్నయ్యని, నన్ను, అప్పుని వదిన తెలివిగా బయటికి తీసుకొచ్చింది, ఇది జరిగింది అని అంటారు కళ్యాణ్. అంటే ఎవరికి ఏం చెప్పకుండా ఏదైనా చేస్తారా? అసలు అప్పు అరెస్ట్ అయిందని ఒక చిన్న విషయం ఎస్పీకి ఫోన్ చేసి చెప్తే విడిచిపెట్టేవారు కదా, ఇలా జరిగిందేంటి? కావ్య రాకపోతే పరువు పోయేది అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ వచ్చేసాం కదా మర్చిపో అని చెప్పి పైకి వెళ్ళిపోతారు రాజ్. అత్తయ్య నాకు వంటగదిలో పని ఉందని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్, అమ్మా నేను నా ఫ్రెండ్ని కాపాడడానికి వెళ్ళాను అని చెప్పాను కదా, ఆ అమ్మాయి అప్పునే, నేను అబ్బాయి అని చెప్పాను అంతే అని చెప్పి కళ్యాణ్ కూడా వెళ్ళిపోతారు. ఇక రుద్రాని, చూసావా ధాన్యలక్ష్మి, అప్పుని కాపాడడం కోసం ఈ ఇంటి పరువునే తీయాలనుకున్నారు ముగ్గురు. వాళ్ళిద్దరూ తీయాలనుకున్నారో లేదో కానీ మన కళ్యాణ్కి మాత్రం అప్పుపై ప్రేమ ముదిరిపోయింది అని అంటుంది రుద్రాని. రుద్రాని, సాఫీగా వెళ్తున్న సంసారంలో ఏదో ఒకటి చేసి ఒంటరిగా మిగిలావు. ఇప్పుడేమో ఇల్లంతా ప్రశాంతంగా ఉంది అనుకుంటే ఏదో ఒకటి చెప్పి ధాన్యలక్ష్మిని రెచ్చగొడుతున్నావు. చూడు రుద్రాని, నువ్వు ఎలాగో సంతోషంగా ఉండవు, ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటే నువ్వు చూడలేవు. ధాన్యలక్ష్మి, రుద్రాని మాటలు నువ్వు విన్నావు అంటే ఇక ఇంట్లో వాళ్ళకి అందరికీ దూరం అయిపోయినట్టే అని అంటుంది అపర్ణాదేవి. ఇక ధాన్యలక్ష్మి రుద్రాని వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అప్పుకి ఆ బస్తీలో వాళ్ళు ఒక మంచి సంబంధం తీసుకొస్తారు. ఇక కనకమంటుంది, అప్పు నిజం చెప్పాలి అంటే ఇంతకంటే మంచి సంబంధం మనెక్కడికి దొరకదు. చాలా సాంప్రదాయమైన కుటుంబం, అలాగే అబ్బాయి సాఫ్ట్వేర్, నెలకి రెండు లక్షలు జీతం. తన భార్య, తన అమ్మ, తన నాన్నతో తను సంతోషంగా గడపాలనుకుంటున్నాడు. అబ్బాయిని ఇక్కడికి తీసుకొస్తాము, నువ్వు ఖచ్చితంగా ఓకే చెయ్యి అనగానే, ఏమైందమ్మా నీకు, ఇప్పుడు నాకు పెళ్ళెందుకు అని అంటుంది. కృష్ణమూర్తి అంటారు, అమ్మ అప్పు, ఆడపిల్లన్నాక ఎప్పుడో ఒకసారి పెళ్లి చేసుకోవాలి. మీ అమ్మ నీ గురించి ఎన్నో టెన్షన్లు పడుతుంది. తను టెన్షన్లో ఏదైనా అయిపోతుందేమోనని నాకు భయంగా ఉంది. ఈసారి అమ్మ చెప్పిన దానికి ఓకే చెప్పు, పెళ్లి చేసుకున్నాక పోలీస్ అవ్వలేవా అని అంటారు. నాన్నా, ఎందుకు నాన్నా, పెళ్ళి అంటే మాటలు కాదు అని అంటుంది. చూడు అప్పు, అవన్నీ పక్కన పెట్టు. మీ ఇద్దరి అక్కలకి పెళ్లి చేసినట్టే నీకు పెళ్లి చేస్తాను. కావాలంటే ఈ ఇంటిని అమ్మేసి కట్నంగా ఇస్తాను అని అంటుంది కనకం. అంత మాట అనబాకే, నాకు ఇష్టమైతేనే పెళ్లి చేసుకుంటాను, నేను తనకి ఎన్నో ప్రశ్నలు వేయాలి అని అంటుంది. అవన్నీ వేశాకే ఓకే చెప్పు, ఇదిగో ఈ చీర కడతాను అని చెప్పి ఇక అప్పుకి చీర కట్టి చూస్తూ ఉంటుంది. చూడప్పు, ఇకపై ఈ జడని నువ్వు ఇలా వేసుకోవాలి, ఖచ్చితంగా నీ జుట్టు పెరిగేదాకా నేనే వేస్తాను అనగానే, నేను అందంగా ఉండనులేవే, నువ్వెలా చూసినా ఆ వచ్చేవాడికి అందం కాదు గుణం ముఖ్యం అన్నాడంటే లేనిపోని నిందలు వేసి వెళ్తాడు అనగానే, అప్పు అలా అనద్దే, నువ్వు నిప్పు లాంటి దానివని నీకు మనందరికీ తెలుసు, కానీ ఒక్కొక్కసారి టైం బాగోక అలా జరుగుతాయి అని అంటుంది కనకం. ఇక అప్పు పెళ్లి చూపులు మొదలవుతాయి. అబ్బాయి వాళ్ళ తరపు వాళ్ళు చాలా సాంప్రదాయంగా ఉంటారు. అబ్బాయి కూడా చాలా నిదానంగా అప్పుని చూస్తూ, చూడండి మీరు మగరాయుళ్లాగా పెరిగారని ఈ బస్తీ వాళ్ళు చెప్పారు. నిజంగా ఒక ఆడపిల్ల మీలాగే ఉండాలి. పెళ్ళయ్యాక కూడా మీరు మీరు చెయ్యవలసిన పోలీస్ జాబుని చేసుకోవచ్చు అని అంటారు. చూడండి, నన్నే మీరు కోరుకొని ఇష్టపడి మరీ మా ఇంటికి సంబంధానికి వచ్చారు. నాలో మీకు నచ్చిందేంటి అని అంటుంది. చెప్పాను కదా అపూర్వ గారు, మీరు మగరాయుళ్లాగా మగవాడిలా ఉంటారు. అలా ధైర్యంగా ఉండే భార్య కావాలని నేను కోరుకుంటున్నాను అనగానే, మరి మీరు తప్పు చేసినా నేను మీకు కూడా పనిష్మెంట్ ఇస్తాను అనగానే, అయ్యో భార్యాభర్తల సమ సమానమని అందరూ అంటారు, మీకు ఇష్టమైతేనే ఈ పెళ్ళి ఓకే అవుతుంది, లేకపోతే లేదు అని అంటారు. ఇక వాళ్ళమ్మగారు, చూడమ్మా అపూర్వ, ఇన్ని రోజులు నిన్ను అప్పు అప్పు అని పిలిచారు, కానీ మా ఇంటి కోడలయ్యాక అపూర్వంగా నిన్ను చూసుకుంటాము. మాకు కట్న కానుకలతో పని లేదు. అలాగే పేదింటి అమ్మాయిని చేసుకుంటే ఖచ్చితంగా ఓర్పుగా నేర్పుగా ఉంటుంది. నువ్వు మగరాయిల్లా ఉన్నావు అని చెప్పి నేను అనటం లేదు, కానీ మీ అక్కలకి ఎంతో సపోర్టుగా ఉన్నావని ఈ బస్తీ వాళ్ళు కూడా చెప్తున్నారు అని చెప్పి అంటారు వాళ్ళ అమ్మగారు. ఇక కనకం కృష్ణమూర్తికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక అప్పుని అడుగుతారు, ఈ పెళ్ళంటే నీకు ఇష్టమైతేనే ఒప్పుకోవాలమ్మా, అమ్మ నాన్న బలవంతం చేశారని ఒప్పుకోవద్దు అని అంటారు పెళ్లి కొడుకు. ఇక అప్పు వాళ్ళ అమ్మా నాన్న వైపు చూస్తుంది. ఇక సంబంధాన్ని ఓకే చేస్తుంది అప్పు. కనకం కృష్ణమూర్తికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక వదిన గారు, మీకు మాకు సంబంధాలు ఖాయమైపోయాయి. ఈ ఆషాఢమాసం వెళ్ళిపోయాక ముహూర్తాలు పెట్టుకొని పెళ్లి చేయడమే అని అంటుంది కనకం. తప్పకుండా, ఎందుకంటే పెళ్ళన్నాక హడావుడిగా చేయకూడదు, అన్నీ సాంప్రదాయంగా జరగాలి అని అంటారు అవతల వ్యక్తి. ఇక పెళ్లివారు వెళ్ళిపోవడంతో కనకం ఊపిరి పీల్చుకుంటుంది. అమ్మా, ఎందుకే అంతగా సంతోషపడుతున్నావు? ఆ కవి గురించి తెలిస్తే వీళ్ళు వెనక్కి వెళ్తారేమో, ఆ విషయం ఎందుకు చెప్పలేదు, నాకు వెళ్ళాక గుర్తుకొచ్చింది అనగానే, అప్పు కళ్యాణ్ బాబు చాలా మంచివాడు, నువ్వు చాలా మంచిదానివి, ఆ అనామిక కావాలని ఇదంతా చేసిందని కోర్టులో కూడా తేలిపోయింది. ఇక ఆ విషయం పెళ్లివారికి చెప్పడం అవసరమా?
అందుకే ఆ విషయం చెప్పలేదు. ఏమయ్యా, మన అమ్మాయికి పెళ్లి ఖర్చులకి, పట్టుబట్టలకి, నగలకి డబ్బు కావాలి అని అంటుంది కనకం. చూసావా, ఇప్పటికిప్పుడు కోరి కష్టాలు తెచ్చుకోవడం అంటే ఇదే కదా నాన్న. నా పెళ్ళి ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత చేస్తే ప్రశాంతంగా ఉండేవాళ్ళు కదా, ఈ అమ్మ మన మాట వినదు కదా అని చెప్పి వెళ్ళిపోతుంది అప్పు. ఇది ఇలా ఉండగా కావ్య గోరింటాకు మిక్సీలో వేస్తుంది. ఇంతలో స్వప్న వస్తుంది. కావ్య కావ్య గోరింటాకు రుబ్బుతున్నావా, నాకు కూడా పెట్టవే అని అంటుంది. అక్క, ఐదోతనమైన గోరింటాకు అందరూ పెట్టుకోవాలి, అందరికీ గోరింటాకు మిక్సీలో వేస్తున్నాను. ఆషాఢమాసం కదా, ఎవరి భర్తలతో వాళ్ళు పెట్టించుకునే అదృష్టం ఉంటే ఎంత బాగుంటుంది అనగానే, నిజం చెప్పాలి అంటే రాజ్ చాలా మంచివాడు కావ్య, తను నిన్ను అర్థం చేసుకున్నాడు, నువ్వంటే తనకి చాలా ఇష్టం, అందుకే నువ్వు ఖచ్చితంగా రాజ్ చేత గోరింటాకు పెట్టించుకో అని అంటుంది స్వప్న. అక్క, ఇన్ని రోజులు నీ గురించి నేను ఆలోచించడం తగ్గించాను. రాహుల్ మారారా? రాహుల్ ఇప్పుడుతో ఇప్పుడు నీతో బాగానే ఉంటున్నారా అని అంటుంది కావ్య. చూడు కావ్య, అందరూ ఆడపిల్లలు ఒకలా ఉండరు, అందరు భర్తలు ఒకలా ఉండరు, కానీ ఒకటి మాత్రం నిజం, మా అత్తే రాహుల్ని అలా తయారు చేసింది. మా అత్తకి బుద్ధి చెప్తే రాహుల్ సరిగా ఉంటాడు అని అంటుంది స్వప్న. అక్క, నువ్వు కడుపుతో ఉన్నావు, నీకు నచ్చిన వంటలు ఏదైనా ఉంటే నాకు చెప్పు, నేను చేసి పెడతాను అనగానే, అయ్యో నేను అడగకపోయినా నువ్వు చేస్తున్నావు కదే, నేను తింటున్నాను కదా, ఇంకెందుకు మళ్ళీ కొత్తగా అడిగేది? వెళ్ళు వెళ్ళు, రాజ్ నిద్రపోతాడు, త్వరగా గోరింటాకు పెట్టించుకో, ఆ చేతులు ఎర్రగా పండాక రాజుకి చూపించు, నువ్వు ఎంత అందగాడివి కాపోతే ఇంత ఎర్రగా పండాయని చెప్పు అని అంటుంది. ఇక వాళ్ళక్క వైపు ప్రేమగా చూస్తూ గోరింటాకుని తీసుకుని కావ్య తన రూమ్కి వస్తుంది. ఇక రాజ్ ల్యాప్టాప్లో ఏదో చేసుకుంటూ కావ్య వైపు చూస్తారు. ఏంటి కళావతి, చేతిలో ఏముంది అనగానే, గోరింటాకు, ఆషాఢమాసం కదా, నాకు పెడతారని తీసుకొచ్చాను, మీరు పనిలో ఉన్నారు కదా అని అంటుంది. అదేమీ లేదు, నాకు గోరింటాకు పెట్టడం రాదు అని చెప్పి అంటారు రాజ్. ఏదైనా రాదు అంటే ఎప్పటికీ రాదు, ఒక్కసారి యూట్యూబ్ స్టార్ట్ చేయండి, అప్పుడు అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళు కూడా యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు, యూట్యూబ్లోనే నేర్చుకుని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు. గోరింటాకు ఎలా పెట్టాలని ఒక్కసారి కొట్టి చూడండి అనగానే, లేదు లేదు నాకు వచ్చినట్టు పెడతాను అని చెప్పి ఇక రాజ్ గోరింటాకుని కావ్య చేతికి రెండు చేతులకి పెడతారు. అమ్మయ్య, రాదు రాదంటూనే ఇంత అందంగా పెట్టారు.
మరి నేను భోజనం చేయలేదు, నాకు భోజనం ఎలా తినిపిస్తారు అని అంటుంది. అది కూడా నేనే చేస్తాను అని చెప్పి కిందికి వెళ్ళి ప్లేట్లో అన్నీ పెట్టుకొని వచ్చి కావ్యకి భోజనం తినిపిస్తారు రాజ్ ప్రేమగా. సరే నోరు ఎండిపోతుంది, నోరు తుడవండి అని అంటుంది. కలవతి అని అంటారు. అవును భోజనం తినిపించారు మరి అని చెప్పి అనగానే ఇక రాజ్ చేత్తో ఇక బుగ్గని నిమురుతూ ముద్దు పెట్టుకుంటారు కావ్యకి. ఒక్కసారిగా అలాగే ఉండిపోతుంది. ఏంటి నేను ముద్దు అడగలేదు అనగానే నాకు మాత్రం నిన్ను ముద్దు పెట్టాలనే ఉంది, పెట్టాను, ఇప్పుడు నన్ను ఏమీ చేయలేవు అని అంటారు. ఏం చేస్తాను, గోరింటాకు పెట్టారు కదా అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణ్కి అర్జెంటుగా ఫోన్ వస్తుంది. ఎవరు ఫోన్ చేశారు అని చెప్పి ఇక నెంబర్ చూస్తూ ఉంటారు. అర్జెంటుగా రావాలి రావాలి మీరు అని చెప్పి ఫోన్ వస్తూ ఉంటుంది రెండు మూడు సార్లు. ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఎవరు ఫోన్ చేస్తున్నారు? ఒకవేళ అప్పు ఏమైనా ఇబ్బందుల్లో ఉందా? కావాలనే తన పేరు చెప్పకుండా ఇలా చెప్పాలని ఇలా చేస్తుందా? లేదు లేదు, ఎవరో నాకు తెలిసిన వారే ఇబ్బందిగా ఉన్నారు, నేను వెళ్ళాలి అని చెప్పి కార్లో ఇక నైట్ పదకొండింటికి బయటికి వెళ్తారు కళ్యాణ్. ఇక మరోసారి ఫోన్ వస్తుంది. నేను చెరువు దగ్గర ఉన్నాను, నన్ను కాపాడండి అని అంటుంది. ఎవరు? అమ్మాయా అబ్బాయా? అండి అంటుందంటే అమ్మాయి అయ్యుంటుంది, మరి నాకెందుకు చేస్తున్నట్టు అని చెప్పి ఇక అక్కడ చెరువు దగ్గరికి వస్తారు. ఇక కళ్యాణ్ దూరంగా ఒక అమ్మాయి కనిపిస్తుంది కళ్యాణ్కి. ఇక ఆ అమ్మాయి అయ్యుంటుంది, నాకు ఫోన్ చేసి అసలు నాకెందుకు ఫోన్ చేస్తుంది అని చెప్పి అనేలోపు ఆ చెరువులో దూకేస్తుంది ఆ అమ్మాయి. కళ్యాణ్ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. తను కూడా చెరువులోకి దూకి తన్ని రక్షిస్తారు కళ్యాణ్. ఒడ్డుకు తీసుకుని వస్తారు. ఇక చీకటిలో తన ముఖం కనిపిస్తుంది కళ్యాణ్కి. ఒక్కసారిగా షాక్ అవుతారు. అనామిక అని అంటారు. ఇక అనామిక కళ్ళు తెరవకుండా అలాగే ఉంటుంది. తన నోటి నుండి నీళ్లు బయటికి రప్పించి అనామికకి మెలకు వచ్చేటట్టు చేస్తారు. అనామిక ఇక్కడేంటి నువ్వేంటి అనగానే కళ్యాణ్ నేను తప్పు చేశాను, నాలాంటి మూర్ఖురాలు బ్రతికుండకూడదు, చచ్చిపోవాలి, అప్పుడే మీలాంటి వారు హ్యాపీగా ఉంటారు అనగానే, చూడనామిక, ఆ చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం సరికాదు, ముందే మనం కాలిపోతాయని భయంతో ఆకుల్ని పట్టుకోవాలి, నువ్వు రెండోది చేయకుండా ఫస్ట్ది చేశావు. చూడానామిక, ఒకసారి తప్పు చేశాక మళ్ళీ ఆ తప్పుని చేయాలని ఎవరూ అనుకోకూడదు. అందుకే ఇప్పుడు నువ్వు చచ్చిపోవాలన్న నిర్ణయం సరైనది కాదు. నువ్వు ముందుకు వెళ్ళాలంటే నీ మైండ్లో ఉన్న చెత్తనంతా బయటపెట్టి ప్రశాంతంగా ఉండు. మీ మమ్మీ మీ డాడీని చక్కగా కొడుకులా చూసుకో అని అంటారు కళ్యాణ్.
నిజం చెప్పాలి అంటే నా జీవితం ఇలా అవ్వడానికి కారణం మా మమ్మీ మా డాడీనే. వాళ్ళ అప్పుల కోసం నన్ను బలి చేశారు. దేవుళ్ళాంటి నీపై నింద వేసి నీకు దూరం చేశారు. అందుకే మా ఇంటికి నేను వెళ్ళాలనుకోవటం లేదు, నువ్వు వెళ్ళు కళ్యాణ్ అని చెప్పి అంటుంది. అయినా నేను ఇక్కడ ఉన్నానని నీకెవరు చెప్పారు అని అంటుంది. అంటే నువ్వు ఫోన్ చేయలేదా అని అంటారు కళ్యాణ్. నేను ఎందుకు ఫోన్ చేస్తాను, ఆ హక్కు అధికారం నాకు అన్నీ పోయాయి కదా అని అంటుంది అనామిక. చూడు అనామిక, ఇంకోసారి ఇలాంటి తప్పు చేయొద్దు, మీ ఇంటికి వెళ్ళు అని అంటారు. లేదు లేదు కళ్యాణ్, నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఒంటరిగానే ఉండిపోతాను, నువ్వు వెళ్ళిపో అని అంటుంది. చూడు అనామిక, నేను వెళ్ళాక నువ్వు ఏదైనా అగాత్యం మళ్ళీ చేసుకుంటావు, అందుకే ఒక రోజంతా ఆలోచించుకో, మా ఇంటికి వెళ్దాము అనగానే, లేదు కళ్యాణ్, మీ ఇంటి పరువునంతా తీసి నీకు నాకు విడాకులు ఇచ్చేటట్టు అయ్యాయి, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మీ ఇంటికి రావాలి? చూడనామిక, మా వాళ్ళు ఎప్పుడూ అలా ఆలోచించరు. ఒకరోజు నువ్వు ప్రశాంతంగా ఉన్నావు అంటే రెండో రోజు నీ నిర్ణయం మార్చుకుంటావు, అందుకే నిన్ను మా ఇంటికి తీసుకువెళ్తాను అని అంటారు. లేదు కళ్యాణ్, నేను ఆ ఇంటికి రాలేను, ఇక్కడ దగ్గరలో ఏదైనా హోటల్ ఉంటే స్టే చేస్తాను, తెల్లవారు ఇంటికి వెళ్తాను అని అంటుంది. సరే, నీకు నేను తోడుగా వస్తాను పద అని చెప్పి కళ్యాణ్ అనామిక ఒక హోటల్లో రూమ్ తీసుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది. కళ్యాణ్ ఇక రూము నుండి బయటికి రావాలి అనగానే అనామిక తన్ని గట్టిగా పట్టుకుంటుంది. ఏంటి కళ్యాణ్, నైట్ నువ్వు నన్ను ఇంతగా పొగిడావేంటి? నిజంగా నీ భార్య అయినప్పుడు కూడా నన్ను ఇంత ప్రేమగా చూడలేదు. ఇప్పుడు నన్ను ప్రేమగా చూసి నువ్వు సొంతంగా భార్యని చేసుకున్నావు. మనకి విడాకులైనా ఇప్పుడు నువ్వు నా భర్తవి, నేను నీ భార్యని, మన ఇద్దరం ఏకాంతంగా కలిసిపోయాము అని అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడతారు కళ్యాణ్. చూడనామిక, ఇంతకు ముందు నీ మాటలు నమ్మి ఏదేదో చేశాను. ఇప్పుడు నేనంటే ఏంటి అన్నది నాకు తెలుసు. అందుకే నువ్వు మీ మమ్మీ డాడీతో ప్రశాంతంగా ఉండు, ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయొద్దు, కలవద్దు అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతారు. ఇది చాలు, నువ్వు మళ్ళీ నేనే కావాలని చెప్పి అనుకోవడానికి అని చెప్పి అనుకుంటుంది ఇక అనామిక. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.